హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. 60 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా కేంద్రం అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే ఇటీవల ప్రకటనలో భాగంగా సీనియర్ సిటిజన్లకి మరియు పెన్షన్లకి కొన్ని ఆశాజనకమైనటువంటి అప్డేట్ అయితే అందించారు. ఈ ప్రస్తుతం 5 లక్షల వరకు కూడా ఉచిత చికిత్స అందించేటువంటి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ విస్తరణ అయితే చేయడం జరిగింది. ఈ పథకం కవరేజ్ని 10 లక్షలు పెంచే ప్రణాళికలో 70 ఏళ్ళు పైబడిన వారి పౌరులందరికీ కూడా ఈ విధంగా చేర్చడానికి విస్తరించబడుతోందండి. ఇక ఆదాయ పన్ను రాయితీలకు సంబంధించి ప్రస్తుతం సీనియర్ సిటిజన్లు 3 లక్షల నుంచి సూపర్ సీనియర్ సిటిజన్లకి 5 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను అయితే రాయితీని పొందుతున్నారు. సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంలో భాగంగానే ఈ పరిమితిని 10 లక్షలకు పెంచాలని చెప్పి ప్రయత్నిస్తున్నారండి. ఇంకా ఆరోగ్య బీమా ప్రీమియంకు సంబంధించి, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. లాక్డౌన్ తర్వాత పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్య బీమా ప్రీమియంలపై మినహాయింపును ప్రస్తుతం 25,000 నుండి 1 లక్షకైతే పెంచవచ్చండి. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ సంబంధించి వడ్డీ రేటు ప్రస్తుతం 8.2%గా ఉన్నటువంటి ఈ విధంగా వృద్ధులకు మెరుగైన ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ అందించడానికైతే వీటిని కూడా పెంచబోతున్నట్టు సమాచారం. ఇక రైల్వే టికెట్ల రాయితీలు కూడా కల్పించబోతోందండి కేంద్రం. సీనియర్ సిటిజన్లకి ప్రయాణ ఖర్చులను మరింత సులభతరం చేసేందుకు గతంలో అందుబాటులో ఉన్న రైల్వే టికెట్లపై 50% తగ్గింపును మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ విధంగా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయండి. కేంద్రం అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చాలా గుడ్ న్యూస్లో అయితే చెప్పడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.